హాయ్ ఫ్రెండ్స్, మనము hands అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, మనకి ఈజీ మెథడ్లో మనకి తికమక పడకుండా ఒక్కొక్క hands లెఫ్ట్ రైట్కి రైట్ లెఫ్ట్కి ఇలా అయితే పడేస్తూ ఉంటాయి కదా, అలా అయితే ఈజీగా పడకుండా మనకి ఏ విధంగా అనేది ఫాలో కావాలనేది చూసేస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి లోత్ అనేది మనకి జాయింటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకి లోత్ అనేది తీసేసుకున్నాను కదా. తీసేసుకున్న తర్వాత మనకి చిన్న డాట్స్ అనేది కూడా ఇచ్చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను డాట్స్ అనేది పెట్టేశాను కదా, కట్స్ అలా అయితే మనం పెట్టేసుకున్నానికి ఉల్టా సీదా అనేది ఈజీగా అయితే తెలిసిపోతుంది. లెఫ్ట్ ఏది రైట్ ఏది అనేది మనకు ఈజీగా తెలిసిపోతుంది. మనం ఇది పెట్టుకునేటప్పుడు కూడా మనకి ఒకటి కిందికి ఒకటి పై వైపుకు ఇలా అయితే వేసుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం మెయిన్గా లైనింగ్ క్లాత్ను వజన క్లాత్ మీద అయితే మనం వేసుకుంటున్నాం కదా. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి మనం స్ట్రైట్గా మనకి డిజైన్ ఉన్నది అయితే మనం పట్టేసుకోవాలి. చాలా జాగ్రత్తగా అయితే మనం కుట్టుకోవాలండి. డిజైన్ వేసినాయి కదా, మనకు కొంచెం మిస్టేక్ అయినా కానీ డిజైన్ అనేది అటు ఇటు అయిపోతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అనేది కుట్టేసుకోవాలి. మనకు మనం కుట్టు వేసిన తర్వాత కూడా మనకి ఇలా అయితే సీదా తిప్పేసుకుంటాం కదా, దానికోసం మనకి ఇప్పుడు మనకు జాయింటింగ్ చేసాం కదా, ఎక్స్ట్రా పీస్ అనేది మనకు జాయింట్ పడ్డది కదా, అది కూడా మనకు కచ్చా కనపడకుండా మనకి లోపల వైపుకు వెళ్ళేటట్టుగా అయితే మనకు జాయింట్ చేసు లోపల వైపు వెళ్ళేటట్టుగా అయితే మనం జాయిన్ చేసుకోవాలి. చూడండి, మొత్తాన్ని అయితే ఇలా మనం రివర్స్ చేసుకోవడానికి ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ షేప్ అనేది వచ్చేసింది. కానీ ఇక్కడ వచ్చేసి నేను కట్ వర్క్ షేప్ అనేది ఇవ్వట్లేదు. ఎందుకోసం అంటే ఇందులో కొన్ని మనకి ఇప్పుడు బీడ్స్ అనేది యాడ్ చేసుకుంటున్నారు కదా హ్యాండ్స్కి, అందుకోసం అని మనకి కట్ వర్క్ అయితే ఇవ్వట్లేదు. చాలా అయితే బాగుంటుంది. ఈ వర్క్ వచ్చేసి నేనే వేశాను, ట్రెండింగ్లో నడుస్తున్న వర్క్ అండి. చాలా అయితే వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి hands లెంత్ మనకి టెన్ అండ్ హాఫ్ అయితే ఉంది. చాలా వర్క్ లెంత్ అయితే ఉంది మనకి. చూడండి, చాలా అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. వర్క్ కూడా మనకి ట్రెండింగ్లో నడుస్తున్న వర్క్. ఇలా అయితే మనకు రివర్స్ తీసుకోవడానికి ముందుగా అయితే మనకి ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకటి టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాం కదా. టాప్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం లైనింగ్ని అనేది సెట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి ఎప్పుడైనా కానీ మనకు జాయింట్ పడినప్పుడు ఇలా మనం లైనింగ్ని మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్కి జాయింట్ పీస్ అనేది వేసుకోవాలి. అది కూడా మన జాయింట్ పీస్ అనేది మనకి ఇలా క్లాత్లోనే తీసుకోవచ్చు అండి. మనం హ్యాండ్స్లోని ఇది మనం ఈ చుట్టుపక్కల అనేది కట్ చేస్తాం కదా క్లాత్ అనేది, దాని ద్వారా మనకి జాయింటింగ్ అనేది వేసేసుకోవచ్చు. మనం ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేయకుండా ఉంటాం కదా, అప్పుడు మనం లైనింగ్ అనేది మొత్తం అయితే జాయింటింగ్ చేసుకుంటాం కదా. ఆ జాయింటింగ్ చేసుకున్న తర్వాత మనకి ఏమాత్రం ఎక్స్ట్రా ఉన్న క్లాత్లు అనేది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా మనకి ఇలా జాయింట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఒరిజినల్కి ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టుకోండి, hands అనేది నీట్గా వస్తాయి. మన లెఫ్ట్ రైట్ కూడా మనం కరెక్ట్గా అయితే మెజర్ చేసుకొని కుట్టుకోండి, చాలా అయితే ఈజీగా తెలిసిపోతుంది. కట్స్ మాత్రము మర్చిపోకుండా ఇచ్చి ఇవ్వండి, ఎందుకంటే మనం కట్స్ ఇవ్వడం వల్ల లెఫ్ట్ రైట్ అనేది ఈజీగా తెలిసిపోతుందండి. మెయిన్గా చెప్పేది అయితే నేను ఇదే, కట్స్ ఇచ్చడం వల్ల మనకు మెయిన్గా అయితే నేను ఇలా లెఫ్ట్ ఏది రైట్ ఏది అనేది ఈజీగా అయితే తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్కి మనకి జాయింట్ పీస్ అనేది వేసాం కదా, చూడండి ఎంత చిన్న ముక్క అనేది ఈజీగా అయితే అయిపోతుంది. అదే మనకి ఫస్ట్ జాయింట్ వేసుకున్నామంటే ఎక్కువ క్లాత్ అనేది యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి ఈ విధంగా నీట్గా అయితే కుట్టేసుకోండి, hands అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. మన hands లోతు తీసుకునేటప్పుడు పైన మనకు టెన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది హైట్ తీసుకుంటాం కదా, సంక డౌన్ కోసం కూడా త్రీ అండ్ త్రీ ఇంచెస్ వరకు అయితే మనకు డౌన్ తీసేసుకొని మనకు హ్యాండ్ మనకు టైట్ ఫిట్టింగ్ అనేది ఎంత ఉన్నది అనేది చూసేసుకోవాలండి. ఆర్మ్ లూజ్ అనేది ఎంత వేసుకున్న ఎంత ఉన్నది వరకు అనేది చూసేసుకొని మనకు ఈ త్రీ ఇంచెస్ నుండి మనకు ten inch ten ten and half వరకు అయితే మనకు ఇలా అయితే మనం కుట్టేసుకోవాలి. చూడండి చాలా బాగా అయితే నీట్గా వస్తాయి మనకు hands. చూడండి ఇంత మనకి ఏ మాత్రం ఎక్స్ట్రా ఉన్నా కానీ కట్ చేసుకోవాలండి. హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్నా చూడండి కట్ చేస్తున్నాం కదా, కట్స్ మనం ఏ విధంగా అయితే మనము మార్కింగ్ వేసుకుంటామో ఆ విధంగా ఇది చూడండి. ఇప్పుడు మన లెఫ్ట్కి రైట్, రైట్కి లెఫ్ట్ ఇలా అయితే మనకు రాకుండా చూడండి ఈజీగా మనం కట్స్ ఇస్తాం కదా. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్, మనకు అటు రైట్ సైడ్ కట్స్ ఇచ్చాం కదా, అది రైట్ సైడ్, ఇలా ఈజీగా తెలిసిపోతుంది కదా. అందుకోసమే మనం టాక్స్ అనేది వేసేసుకోవాలి. చాలా అయితే మనకు పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. ఇది చూడండి ఈజీ ఈజీగా అయితే మనకు ఇలా hands తీసేసుకోండి, చాలా బాగా అయితే వస్తాయి. ఇలా స్టిచ్చింగ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.